భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగు టెస్టు మ్యాచెస్లో భారత జట్టు యువ ఆటగాళ్లు చక్రం తిప్పారు. ఐసీసీ తాజాగా విడుదల చేసిన టెస్ట్ ర్యాంకింగ్స్లో భారత యువ ఆటగాళ్లు సత్తా చాటారు. ఇంగ్లాండ్తో ముగిసిన నాలుగవ టెస్టు మ్యాచ్లో విన్నింగ్ ప్రదర్శన చేసిన యశస్వి, శుభ్మన్ గిల్, ధ్రువ్ జురెల్ ర్యాంకింగ్స్లో భారీ జంప్ కొట్టి కెరియర్లో అత్యద్భుతమైన స్థానాలకు చేరుకున్నారు. యశస్వి మూడు స్థానాలు మెరుగుపరుచుకుని టాప్ టెన్ దిశగా, అంటే ఇప్పటికి పన్నెండో స్థానంలో ఉన్నాడు. గిల్ నాలుగు స్థానాలు మెరుగుపరుచుకుని ముప్పై ఒకటో స్థానానికి, జురెల్ ముప్పై ఒక్క స్థానాలు మెరుగుపరుచుకుని అరవై తొమ్మిదో స్థానానికి ఎగబాకారు. ఇదే టెస్ట్ ఇదే టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో అజేయ సెంచరీతో కదం తొక్కిన ఇంగ్లాండ్ ఆటగాడు జో రూట్ రెండు స్థానాలు మెరుగుపరుచుకుని మూడో స్థానానికి చేరుకోగా, ఇక న్యూజిలాండ్ స్టార్ ఆటగాడు కేన్ విలియమ్సన్ అలాగే స్టీవ్ స్మిత్ రెండు తొలి రెండు స్థానాల్లో ఇంకా కొనసాగుతున్నారు. భారత్ నుంచి టాప్ టెన్లో విరాట్ కోహ్లీ ఒక్కడే చోటు దక్కించుకోగా, విరాట్ ప్రస్తుతం ఇంగ్లాండ్ సిరీస్కు దూరంగా ఉండడంతో అతని ర్యాంక్ ఏడు నుంచి తొమ్మిదో స్థానానికి పడిపోయింది. నాలుగవ టెస్ట్ సెకండ్ ఇన్నింగ్స్లో బాధ్యతాయుతమైన హాఫ్ సెంచరీ చేసినప్పటికీ కూడా కెప్టెన్ రోహిత్ శర్మ ఒక స్థానాన్ని కోల్పోయి పదమూడవ ప్లేస్లో పడిపోయారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.